ఆశ్చర్యపోతున్నారు.
కానీ ఆమె యొక్క మాట చాలా స్పష్టంగా చెప్తోంది. అంటే ప్రతిసారి KCR చుట్టూ ఒక గోడ కట్టారు, కొంతమంది వ్యక్తులు జమ అయ్యారు, ఆ వ్యక్తులు మాత్రమే అక్కడికి యాక్సెస్ ఉంది. ఈవెన్ కూతురుగా నాకు యాక్సెస్ పూర్తి స్థాయిలో యాక్సెస్ లేదు. నేను చాలా సందర్భాల్లో జరిగినటువంటి విషయాల్ని చెప్పినా కూడా పెద్దగా అక్కడి నుంచి రెస్పాండ్ లేదు. నేను ఎంపీగా ఓడిపోయినప్పుడు కూడా సొంత పార్టీలోనే ద్రోహం చేసిన వాళ్ళు ఉన్నారు. అయినా నేను పార్టీ లైన్ తప్పలేదు. కానీ పెద్ద ఆయన కూడా పట్టించుకోకపోతే ఇంకెవరికి చెప్పుకుంటాం, ఈ పార్టీ ప్రతిపక్షంలో ఇలా ఎట్లా ముందుకు సాగుతుంది అనేది ఆమె ప్రధాన ఆరోపణ.
KCR గారు పట్టించుకోకపోవడం అనేది ఏదో ఏమి ఉండదు. KCR గారు పట్టించుకున్నారు. అనేక సందర్భాలలో తను పో పోగలిగే, మా అందరికంటే తనకు ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఉంటుంది కదా. ఒక బిడ్డగా ఎప్పుడైనా పోవచ్చు, మాట్లాడచ్చు, చెప్తే వినలేని పరిస్థితి. నిన్న మా తోటి ఉద్యమకారిణి బుడిగ శోభ మాట్లాడింది. ఆమె శాసన సభ్యురాలుగా ఉండే. అసెంబ్లీలో వేములవాడలో దేవదాసీలు ఉంటారు, దేవుడి పేరు మీదనే ఉంటారనమాట.
అవును.
అట్లాంటి వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలి అని అంటే బడ్జెట్ ఎక్కడిది శోభ, లేదు కష్టం కదా అని చెప్పేసి ముందన్నారు. కానీ తను మాట్లాడ అసెంబ్లీలో తను దాన్ని రేజ్ చేసి మాట్లాడిన తర్వాత మళ్ళీ KCR గారు ఒప్పుకున్నారు. అదే శోభ మాట్లాడింది చాలా వాస్తవము, ఖచ్చితంగా ఒంటరి మహిళల పెన్షన్ అనేది ఉండాలి, ఇవ్వ ఇవ్వవలసినటువంటి అవసరం ఉందని ఇగో ఇస్తున్నా అని చెప్పేసి తనను ఆశీర్వదిస్తూ ఒప్పుకున్నటువంటి సందర్భం.
కానీ
అంటే KCR గారి దృష్టికి ఏదన్నా ప్రజలకు సంబంధించిన ఇష్యూ కానీ ఏదన్నా సమస్యలు వారికి వారి దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా స్పందించి చేసే గుణం ఉన్నటువంటి పెద్ద మనసు ఉన్నటువంటి వ్యక్తి KCR గారు.
కానీ ఒక్క మాట, కానీ ఇదే ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి KCR కానీ ఈ పదేళ్ళు అంటే అంతకుముందు ఉద్యమం చేసిన వాళ్ళకు గుర్తింపు కార్డులు ఇవ్వడంలోనో, వాళ్ళకు ఉద్యమకారులుగా గుర్తించి ఫ్రీడమ్ ఫైటర్స్ కోటాలో పెన్షన్ ఇవ్వడంలో కావచ్చు, ఎందుకు నిర్లక్ష్యం చేశారు, ఇవ్వలేదు, నేను చెప్పినా కూడా ఒకటికి రెండు సార్లు చెప్పినా కూడా పట్టించుకోలేదు ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఆమె నిన్న కూడా మాట్లాడింది.
ఒకటి ఉద్యమకారులకి కొంతమందికి ఎమ్మెల్యేలుగా అవకాశాలు వచ్చినాయి, ఎమ్మెల్సీలుగా అవకాశాలు వచ్చినాయి.
చైర్మన్లు ఇచ్చారు.
చాలామంది విద్యార్థి నాయకులకు కూడా ఎంపీలు ఎమ్మెల్యేలు ఏం లేనటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా అవకాశాలు ఇచ్చినటువంటి పరిస్థితి.
అవును.
కొంతమంది కార్పొరేట్ కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క దగ్గర వాళ్ళను అకామిడేట్ చేయడం జరిగింది. అంటే ఎవరి స్థాయిలో వాళ్ళకి ఎట్టెట్లా వచ్చినటువంటి అవకాశాలు ఉంటే అట్లా అకామిడేట్, అందరికీ నూటికి నూరు శాతం అందరినీ అకామిడేట్ చేయడం అనేది సాధ్యం కాకపోవచ్చు. తదుపరి మళ్ళీ అవకాశాలు వచ్చు వస్తుండే కావచ్చు. కానీ మరి ఇప్పుడే ఎత్తినటువంటి లెవ సమస్యను ఏదైతే మీరు లేవనెత్తిరో, ఉద్యమకారులకు అన్యాయం జరిగింది, మహిళలకు గుర్తింపు లేదు అని ఏదైతే అంటున్నారో, బీసీలకు గుర్తింపు లేదు, అక్కడ బీఆర్ఎస్లో ఫ్రీడమ్ లేదనేది ఏదైతే అంటున్నారో, ఇట్లాంటి సమస్యలు మీరు అప్పుడే లేవనెత్తాలి కదా. మరి నానా మరే ఇక్కడ మహిళలు ఉద్యమకారులు ఉన్నారు, ఇవాళ ఎమ్మెల్సీ నాకు ఇస్తా అంటున్నారు, నాకేం అవసరము, ఒక బీసీ మహిళకి ఇయ్యుండ్రనో, లేకుంటే ఇంకా దళిత మహిళకి ఇయ్యుండ్రనో, లేకుంటే గిరిజన మహిళలకి అట్లా మీరేం అప్పుడేం లేవనెత్తలేరు కదా. అప్పుడు ఎత్తని లేవనెత్తని అంశాలు ఇవాళ మీరు మీరేదో ఆశించి మీరేదో కావాలని మీరు ఇంకా ఇంకా ఉన్నతమైన స్థాయిలో ఎక్కడనో ఉండాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఇంకా కొంతమంది మెప్పు పొందడం కోసం వాళ్ళ మేలు కోరే మేలు వాళ్ళు ఇచ్చినటువంటి డైరెక్షన్లో మీరు బీఆర్ఎస్ను టార్గెట్ చేస్తూ మాట్లాడేటువంటి ధోరణి ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదని.
కా